హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఖానాపూర్లో గోదావరిలో నీళ్లు దిగడం వల్ల మొత్తం పెద్ద బొచ్చలు పది కిలోలు ఒకటి, పదిహేను కిలోలు ఒకటి వెళ్తున్నాయి. చూడండి ఒక్కొక్కటి ఎంత ఉందో వెయిట్. ఇక ఆ తర్వాత మీడియం మాల్ కూడా వెళ్తుంది, రవాటా బొచ్చ. ఈ పెద్ద బొచ్చలు వచ్చేసినేమో హోల్సేల్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ చిన్న రవాటలు ఇవంటే ఎయిటీ రూపీస్ కేజీ పడుతుందండి. చూడండి మొత్తం రవాటలు, బంగారు తీగలు, మెరుగలు కూడా ఉన్నాయి ఇలా. చేపలు మొత్తం ఫ్రెష్ ఉన్నాయండి. ఐస్లో చేపలు అయితే అసలు ఉండయి. చూడండి ఇక్కడ ఒక చెరువు ఉందండి. చెరువులో కూడా లైవ్లో చేపలు పట్టిస్తామండి. రవాటలు, ఆలువలు, బొచ్చెలు మరియు మెరుగలు, కొరమీన్లు, అన్ని రకాల చేపలు ఉన్నాయి. ఎవరైనా ఆర్డర్ మీద కావాలంటే చెప్పండి, లైవ్లో చేపలు పట్టిస్తాము. చనిపోయిన చేపలు అసలు ఉన్నాయండి. ఫ్రెష్ చేపలు అప్పుడే నీళ్ళకి వెళ్ళి ఇస్తాము. మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పై పై నంబర్ పెడుతున్నా, ఫోన్ చేయండి. మీకు చేపలు లైవ్లో చూపిద్దామని వచ్చినట్టు చూడండి చెరువు కాడికి. అవన్నీ ఎందుకంటే ఇప్పుడు కొంచెం సప్పుడు అయింది, అన్నీ పోయి తూర్తిగల దాక్కున్నాయి. లేకపోతే ఇప్పుడు ఈ టైంకు మంచి ఎండ పొడుపు కనబడుతుంది చేపలు, ఇప్పుడు కనబడడం లేదు.